Hi hello welcome back to my channel Hima ram ideas and vlogs అండి. Please subscribe my channel. ఇప్పుడు నేను చూపించిన డ్రెస్ కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ డ్రెస్కి వచ్చేసి బోట్ నెక్ పెట్టుకుంటున్నాం కాబట్టి మనము 7 ఇంచెస్ అయితే తీసుకుంటామండి. అంటే ఎగ్జాక్ట్ ఏ పర్సన్కి అయితే మనం స్టిచ్ చేసుకుంటున్నామో వాళ్ళ యొక్క షోల్డర్ని కొలుచుకుంటాము. దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలన్నమాట. షోల్డర్ ఎంత వస్తే అంత మనం హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం అయితే యాడ్ చేస్తాము. షోల్డర్ ఎంత అయితే తీసుకుంటామో ఆర్మ్ హోల్ కూడా అంతే తీసుకోవాలి. ఎందుకంటే నెక్ అనేది కొంచెం బంద్లాగా ఉంటుంది కాబట్టి షోల్డర్ ఎంత తీసుకుంటామో ఆర్మ్ హోల్ కూడా అంతే తీసుకోవాలి. Especially boat neck, collar necks వాటికైతే సేమ్ ఈక్వల్గా ఉండాలండి. ఇంకా దాని తర్వాత మనము ఏ పర్సన్కి అయితే స్టిచ్ చేస్తున్నామో వాళ్ళ యొక్క బాడీ మెజర్మెంట్. ఈ డ్రెస్ వచ్చేసి నేను 10 ఇయర్స్ పాపకైతే స్టిచ్ చేస్తున్నాను. తన బాడీ మెజర్మెంట్స్కి 2 ఇంచెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట లూజింగ్ కోసము. మనము ఎవరికి డ్రెస్ స్టిచ్ చేసినా కూడా వాళ్ళ యొక్క బాడీ మెజర్మెంట్కి లూజింగ్ అయితే 2 ఇంచెస్ అయితే వదలాలండి. క్లాత్ని బట్టి లూజింగ్ మారుతూ ఉంటుంది. ఇక్కడ నేనైతే డ్రెస్ కొలతల ప్రకారం లూజింగ్ అయితే పెట్టి మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత 2 ఇంచెస్ అయితే స్టిచెస్లోకి వదలాలన్నమాట. దాని తర్వాత నేను నెక్ కొంచెం డిజైన్గా స్టిచ్ చేద్దామని అనుకున్నాను కదా, నా దగ్గర అయితే సేమ్ ఫ్యాబ్రిక్కి మ్యాచ్ అయ్యే ఇంకో డిజైన్ ఫ్యాబ్రిక్ కూడా ఉందన్నమాట. ఇది బ్లౌజ్ పీస్కి సంబంధించిన ఫ్యాబ్రిక్. సో ఇవి రెండు కూడా కలర్ కాంబినేషన్ సెట్ అవుతాయని నేనైతే ఇక్కడైతే స్టిచ్ చేస్తున్నాను. సేమ్ మనం డ్రెస్ నెక్కి ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. కాకపోతే ఇది కొంచెం పైకి ఉంటుందన్నమాట నెక్. ఇక్కడ నెక్ నేనైతే బంద్ పెట్టాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఓపెన్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఫ్రంట్ సైడ్ హుక్ లేదా బటన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల పిల్లలకి వేసుకోవడము ఇంకా తీయడంలో కంఫర్టబుల్గా ఉంటుంది. నేనైతే అలా ఓపెన్ పెట్టలేదు, బంద్ లాగే పెట్టాను అనమాట. ఇక్కడ నేను లైనింగ్ అయితే అటాచ్ చేస్తున్నాను. లైనింగ్ డ్రెస్సులు లేదా బ్లౌజులు మనము స్టిచ్ చేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లేదా లైనింగ్ ఏదో ఒకటి మాత్రము మెజర్మెంట్స్ కంటే కొంచెం ఎక్కువ విడ్త్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే మిగిలిన ఫ్యాబ్రిక్లో స్లీవ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఈ స్లీవ్స్ వచ్చేసి అంటే రౌండ్గా కట్ చేస్తే మనము యాపిల్ కట్ లాగా ఉంటాయి కదా హ్యాండ్స్, ఆ స్టైల్లో అయితే కటింగ్ చేస్తున్నాను అనమాట. నార్మల్ స్లీవ్స్ అయితే వేరే విధంగా ఉంటుంది కటింగ్. ఈ స్లీవ్స్ కోసం నేను ఇంకా లైనింగ్ కూడా కట్ చేస్తున్నాను. కాటన్ డ్రెస్లకి లైనింగ్ వేసి స్టిచ్ చేసుకునే డ్రెస్లకి మనం లూజింగ్ 2.5 లేదా 3 ఇంచెస్ వరకు అయితే ఇచ్చుకోవచ్చండి. మరి మనం 2 ఇంచ్ అలా ఇచ్చామంటే ఇవి కొంచెం సింక్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనకు డ్రెస్ టైట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
మనం బాడీ లూజింగ్ అనేది తీసుకున్న క్లాత్ని బట్టి కూడా ఉంటుంది. ఎక్కువ ఫ్లెక్సిబుల్గా ఉండే క్లాత్లకైతే మనం ఎక్కువ లూజింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎగ్జాక్ట్ మెజర్మెంట్ పెట్టొచ్చు. ఇక్కడ నేను తీసుకున్న క్లాత్ సిల్క్ కాబట్టి నేను ఇక్కడ 2.5 అలా లేదా 3 ఇంచెస్ అయితే కూడా ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే బోట్ నెక్ బంద్గా ఉంటుంది కదా నెక్ అనేది, అప్పుడు పిల్లలకు టైట్గా ఉండకుండా కంఫర్ట్గా ఉంటుంది వేసుకోవడానికి. అలాగా ఇక్కడ తీసుకున్న ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇంకా లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటాయి కదా, వాటిని జాయిన్ చేసి కుట్టు అయితే తిప్పుకోవాలన్నమాట. సేమ్ డ్రెస్ నెక్ అయితే ఎలా తిప్పుకుంటామో అలాగే మనం డిజైన్ అటాచ్ చేసుకునే దానికి కూడా ఇలాగే నెక్ తిప్పేసుకోవాలి. ఇక్కడ డ్రెస్ యొక్క ఫ్రంట్ పార్ట్కి నేను నెక్ అలాగే ఉంచి పైనుంచి అయితే అటాచ్ చేశాను కదా, అది మనం అలాగే చేసుకోవచ్చు. లేదంటే అక్కడి వరకు మనం ఏదైతే అటాచ్ చేస్తున్నామో డిజైన్ క్లాత్ అక్కడి వరకు మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసేసి మనం జాయింట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే తీసేయలేదు, మెయిన్ ఫ్యాబ్రిక్ మీదే డిజైన్ పెట్టాలనుకున్న ఫ్యాబ్రిక్ని అయితే జాయిన్ చేశాను. ఇలా రెండు బ్యాక్ ఇంకా ఫ్రంట్ రెండు నెక్కులు కూడా జాయిన్ చేసుకున్న తర్వాత మనము ఇలా షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసుకునే దానికి ముందు మనము డిజైన్ పెట్టాలనుకున్నాం కదా, అది కూడా అటాచ్ చేసుకున్న తర్వాత మనం షోల్డర్స్ జాయిన్ చేసుకుంటే అప్పుడు మనకు ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏదైనా డిజైన్ పెట్టాలి అని అనుకున్నప్పుడు మనము షోల్డర్స్ జాయిన్ చేసే కంటే ముందే అంతా క్లియర్ చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం ఫ్యాబ్రిక్ని నేను బటన్స్ లాగా కూడా స్టిచ్ చేశాను. నెక్ అలా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు షోల్డర్స్ అయితే ఇక్కడ జాయిన్ చేస్తున్నాను. మన లైనింగ్ వేసుకొని స్టిచ్ చేసే బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఇలా మనం షోల్డర్స్ జాయిన్ చేసామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. మనకు కుట్టు కూడా ఎక్కడ కూడా బయటికి కనిపించదు. ఇక్కడ నేను హ్యాండ్స్ కూడా అదే విధంగా అయితే స్టిచ్ చేశాను. ఇలా స్టిచ్ చేయాలంటే హ్యాండ్స్ షోల్డర్ దగ్గర ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత కింద వచ్చేసి ఫోల్డింగ్ మళ్ళీ చేసుకోవాలి. లేదు స్టిచ్ బయటికి కనిపించినా పర్లేదు అని అనుకుంటే మనం రెగ్యులర్గా ఎలా అయితే హ్యాండ్స్ జాయిన్ చేస్తామో అలా కూడా జాయిన్ చేసుకోవచ్చు. నేను ఇలా జాయిన్ చేసుకోవడం వల్ల షోల్డర్ దగ్గర స్టిచ్ అయితే అస్సలు బయటికి కనిపించదు. ఇక్కడ నేనైతే మెజర్మెంట్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఆర్మ్ హోల్ దగ్గర మనకు ఆర్మ్ హోల్ ఎంతైతే వచ్చిందో అంత పెట్టేసి చెస్ట్కి అయితే 2 ఇంచెస్ లూజింగ్ అలాగా, అంటే మనకు ఎంత లూజింగ్ కావాలో అంత లూజింగ్ అయితే వదిలేసి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసుకోవడంలో త్వరగా అయిపోతుందన్నమాట. ఎటువంటి కన్ఫ్యూజన్ అనేది ఉండదు. డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ ఆల్తీ డ్రెస్తో అయినా మెజర్మెంట్స్తో అయినా కుట్టే పద్ధతి మాత్రం ఒకటే అండి, సేమ్ ఇలాగే ఉంటుంది. నన్ను అడిగితే ఆల్తీ డ్రెస్తో అంటే మెజర్మెంట్కి ఇస్తారు కదా డ్రెస్సులు, అలా కంటే మెజర్మెంట్స్ మనం కొలతలు తీసుకొని స్టిచ్ చేసేవి చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. అందులో పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 1-2 సార్లు మీరు స్టిచ్ చేసుకున్నారంటే మీకే అర్థమైపోతుంది. అలా ఫిట్టింగ్ మొత్తం వేసుకున్న తర్వాత నేనైతే డ్రెస్ కట్స్ అయితే స్టిచ్ చేశాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో ఇదండి 80 సెంటీమీటర్స్ క్లాత్తో నేనైతే టాప్ ఇలా డిజైన్ చేశాను అనమాట.
ఒకవేళ మీరు కొత్తగా నేర్చుకుంటున్నట్లయితే ఇలాంటి చిన్న చిన్న ఫ్యాబ్రిక్స్తో మనం చిన్నపిల్లలకి డ్రెస్సులు స్టిచ్ చేస్తూ ఉన్నామంటే మనకు నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుందన్నమాట డ్రెస్సులు స్టిచ్ చేయడం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.